పందులలో జ్వరం, స్వైన్ ఫీవర్. భారతదేశంలో పందుల పెంపకం ప్రతికూలమైన సామాజిక ఆర్థిక పరిస్థితులలో చేపట్టబడుతున్నప్పటికీ ఇతర జంతు మాంసముల కంటే పంది మాంసము ద్వారానే తక్కువ ధరలో మాంసకృత్తులు లభిస్తున్నాయి. దీని ద్వారా మార్కెట్లో పంది యొక్క ప్రాముఖ్యత నిరూపించబడమే కాకుండా పంది ఆరోగ్య పరిస్థితి అనేకుల దృష్టిని ఆకర్షించింది. స్వైన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ ప్రపంచవ్యాప్తంగా ఉండే పంది సమూహాలన్నింటిలోనూ సాధారణంగా వ్యాప్తి చెంది ఉంటుంది. ఇది పందుల ద్వారా మనుషులకు సంక్రమించి జూనోటిక్ స్వైన్ ఫ్లూ అనే వ్యాధిని కలుగచేస్తుంది. ఎక్కువ కాలం క్రమం తప్పకుండా పందులతో తిరిగే మనుష్యులకు ఈ వ్యాధి సంక్రమించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యాధి సోకిన పందుల మాంసాన్ని బాగా ఉడికించి తిన్నట్లయితే ఈ వ్యాధి సోకే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కారణాలు. స్వైన్ ఫీవర్ ఒక వైరల్ క్రిమి ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇది ఒక ప్రమాదకరమైన అంటువ్యాధి. ఈ వ్యాధి సోకినట్లయితే పందులు అధిక సంఖ్యలో మరణిస్తాయి. దీనిని హాగ్ కలరా అని కూడా అంటారు. అన్ని వయసులలోని పందులకు ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది. వ్యాధి సోకే మార్గాలు. ఈ వ్యాధి అత్యంత ప్రమాదకరమైన అంటువ్యాధి. ఒక పంది నుంచి మరొక పందికి, పంది నుంచి మనుషులకు సంక్రమిస్తుంది. ముఖ్యంగా గాలి పీల్చుట ద్వారా, కలుషితమైన ఆహారం, నీరు, మలము మరియు నోటి నుంచి కారే స్రావాల ద్వారా, వ్యాధి సోకిన పందులతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధం కలిగి ఉండడం ద్వారా ఒక పంది నుంచి మరొక పందికి ఈ వ్యాధి సోకుతుంది. వ్యాధి లక్షణాలు. వ్యాధి సోకిన పందులలో ఆకలి మందగించడం, స్తబ్దుగా ఉండటం, శరీర ఉష్ణోగ్రతలో పెరుగుదల, తూలుతూ నడవడం, కంటి నుంచి స్రావాలు, దగ్గు మరియు సరిగ్గా ఊపిరి ఆడకపోవడం వంటి లక్షణాలు కనబరుస్తాయి. చివరిగా 7 రోజులలో మరణం సంభవిస్తుంది. శరీర అవయవాలపై వ్యాధి లక్షణాలు. వ్యాధి తీవ్రతను బట్టి లీజన్స్ మారతాయి. మూత్రపిండాల మీద చిన్న హ్యామరేజెస్ ఏర్పడి అవి టర్కీ గుడ్డు మాదిరిగా కనిపిస్తాయి. లింఫ్ గ్రంథులు వాచిపోతాయి. స్ప్లీన్ పెద్దదిగా అవుతుంది. జీర్ణాశయములో బటన్ లాంటి అల్సర్లు ఏర్పడతాయి.
చికిత్స మరియు నివారణ పద్ధతులు. పందులలో ఈ వ్యాధి వ్యాప్తిని పరిసరాల పరిశుభ్రత, పౌష్టికాహారం, పరికరములు మరియు కొట్టములను శుభ్రంగా ఉంచడం. పందులకు ఈ వ్యాధి సోకకుండా నివారణ మార్గంగా 2 నుంచి 4 వారాల వయసు గల పంది పిల్లలకు టీకాలు వేయించాలి. ఈ టీకాలు వెటర్నరీ బయోలాజికల్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ నందు మరియు ఉత్తరప్రదేశ్లోని బరేలీలో గల ఇండియన్ వెటర్నరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నందు లభించును.
మెయిన్ దీనికి వచ్చేది స్వైన్ ఫీవర్. స్వైన్ ఫీవర్ కూడా మా ఫామ్లో 2-3 సార్లు వచ్చింది. అది ఎందువల్ల వచ్చిందంటే వేరే ఫామ్లో నుంచి మేము అనిమల్స్ కొనుక్కొని రావడం వల్ల ఆ ఫామ్లో ఉండే డిసీజ్ మా అనిమల్స్కి రావడం, మా అనిమల్స్లో చాలా లాస్ వచ్చింది. దానికోసం నేను ఎక్కడ కానీ పర్చేస్ చేయను వేరే ఫామ్స్లో కానీ. అది పర్చేస్ చేసే ముందుగా వాళ్ళ ఫామ్ని డీటెయిల్గా బాగా చూసి ఒక 1 మంత్ ఆగి మళ్ళీ పర్చేజ్ చేస్తాను. అట్లా వీళ్ళు లేనప్పుడు వెటర్నరీ కాలేజీలో పిగ్లెట్స్ తెచ్చుకుంటాను తప్ప నేను జనరల్గా ప్రైవేట్ ఫామ్స్లో నేను కొన్నాను. ఇప్పుడు స్వైన్ ఫీవర్ కానీ హెచ్ఎస్ కానీ ఏ ఏ ఏ విధ ఇతర రోగాలు కానీ నాకు ఇక్కడ మా ఫామ్లో ఇప్పుడు 2-3 ఏళ్ళుగా కనపడట్లేదు.